అయితే ముచ్చట ఏంటంటే ఫేక్ రిక్వెస్ట్లు వస్తున్నాయి ఫేస్బుక్లలో, ఫేస్బుక్లో కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ నార్మల్గా మీరు వాట్సాప్లో కానీ మీకు మెసేజ్ వస్తుంటాయి. ఎవడో ఎవరో ఏ స్పామ్ నా కొడుకులు ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే టార్గెట్ ఎవడో ఒక ప్రొఫైల్ దొరుకుతుంది, ఎవడో ఒకటి నీదేనా మీ ఫ్రెండ్స్ దాని ఎవరిదో ఒకటి దొరుకుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఎగ్జాక్ట్లీ ప్రొఫైల్ ప్రైవేట్లో ఉంటే ప్రాబ్లం ఏం లేదు. కొందరు ఏంటంటే ఎవరికి కనిపి కొందరికి కనిపిస్తాయి ప్రైవేట్లో ఉన్న ఫ్రెండ్ లిస్ట్ వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాళ్ళని వాళ్ళని ఫాలో అవుతున్నారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఒక పర్సన్ టార్గెట్ చేస్తాడు. ఆ పర్సన్ టార్గెట్ చేసి ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి అమ్మాయి ఫోటో పెట్టేసి ఒక ర్యాండమ్గా ఇక ఎవడికి పడితే వాడికి రిక్వెస్ట్ పెడతారు. అప్పుడు ఏమవుతుంది తెలుసా, ఒక్కటి రిక్వెస్ట్ పెట్టినాం అనుకో వానికి వాడి కర్మ కొద్ది వాడు యాక్సెప్ట్ చేసారు అనుకోరు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆయన ఫాలో చేసే ఫ్రెండ్ లిస్ట్ మొత్తం కనిపిస్తుంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెండ్ రిక్వెస్ట్లో ఎవడైతే ఉన్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొందరు గొర్రె కొడుకులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఈ అమ్మాయి అయినా సరిగ్గా సొలుగా అవుతారు కాబట్టి. సో అప్పుడు ఏమవుతుందంటే వాడికి అటాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. వీడు వీళ్ళ లిస్ట్లో కూడా ఉందంటే వీళ్ళకి తెలిసిందే కావచ్చు అమ్మాయి లేకపోతే పులిహార పులిహోర కలపడానికి చేస్తుంది కావచ్చు. అంటే వీడిగా అయిపోయి నాకు ఇంతకుముందు నేను మెసేజ్ రిక్వెస్ట్లో ఒక మెసేజ్ వచ్చింది, ఇది వత్తబ్బా అని చూసి చూసినాక ఆ లిస్ట్లో ఒక పర్సన్, నా ఫ్రెండ్ లిస్ట్లో ఒక పర్సన్ దాని లిస్ట్లో ఉంది. ఓకే చూసిన who is this అని మెసేజ్ పెట్టిన హాయ్ అని. అయితే రిప్లై లేదు. తర్వాత హాయ్ how are you అనుకుంటే మెసేజ్ పెట్టి అయితే నాకు డౌట్ వచ్చింది. అప్పుడే అర్థమైంది నాకు ఆల్రెడీ. తర్వాత చూస్తే హిందీ మళ్ళీ आप ना आप मेरे साथ फ्रेंडशिप करना चाहते चाहते हो तो वो तुम्हारा नंबर तुम्हारा WhatsApp Number సెండ్ करो. ఇప్పుడు నీకు WhatsApp Number ఎందుకు, నీకు WhatsApp Number ఎందుకు? ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నువ్వు కకృతిపడి మెసేజ్ చేసినావు అనుకో, నెంబర్ ఇచ్చినావు అనుకో, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ లాగుతాయి నీకు. అప్పుడు మెల్లమెల్లగా ఫోన్స్ చేసుకుంటా. ఫేక్ అది, ఒరిజినల్ అకౌంటే కూడా కాదు, ఒరిజినల్ అమ్మాయి కూడా కాదు, ఫేక్. నా కొడుకులు ఎవరు తెలుసా, ఇటు బీహార్ సైడ్ కానీ ఇంకా వేరే సైడ్ కానీ నా కొడుకులు చదువుకోరు, నార్మల్గా బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. వీళ్ళని ఏం చేస్తారంటే పర్టికులర్ ఒక ఏరియా మంచి ఈ స్కిల్స్ నేర్చుకొని హైదరాబాద్ కానీ ముంబై కానీ ఇంకా వేరే వేరే స్టేట్లలోకి వెళ్ళిపోయి ఈ సైబర్ సెక్యూరిటీ వాటి గురించి హ్యాకింగ్ గురించి మొత్తం నేర్చుకొని అంటే వీళ్ళంతా తోపు హ్యాకర్ అని కాదు, జస్ట్ ఫూల్ చేయడంలో ఎక్స్పర్ట్లు అన్నట్టు, ఫూల్ చేయడంలో ఎక్స్పర్ట్లు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఈజీగా బుట్టలు వేసుకుంటారు అన్నట్టు. వీళ్ళు మనకు యూజ్ అవుతారు, వీ గొర్రె నా కొడుకులు ఇట్లా బుట్టలు పడతారని వాళ్ళకి ఐడియా ఉంటుంది. కొంచెం నమ్మించారు అనుకో కలాసే. అప్పుడు మెల్ల మెల్లగా ఫుల్ ఖచ్చితంగా చేస్తారు. ఇది ఇది అది ఇది అది అనుకుంటా ఏదో బ్లాక్మెయిల్ చేసుకుంటా. చాలా డేంజర్ ఇది. ఎంత అంటే అంత డీప్. నేను చూసినా కదా, నేను కూడా నమ్మే అంత సిచ్యువేషన్ లాగా వచ్చింది నాకు. తర్వాత నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఆ బ్యాక్గ్రౌండ్ ఎట్లా రన్నింగ్ అవుతుందా అనేది తెలుసుకోవడానికి చేసిన. ఎట్లా అంటే ఒక్క నిమిషం కూడా అవి నిజమే కదా అన్న ఫీలింగ్ వస్తుంది చేసే కథలు. సో జాగ్రత్తగా ఉంటుంది, ఎవడు పడితే వాళ్ళ నెంబర్లు ఇవ్వకండి, కకృతడి చాట్లు ఇవ్వకండి, అదంతా ఫేకే. ఓకే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవడైనా సరే రిక్వెస్ట్లు పెట్టినా, ఏ అడిగినా, పర్సనల్ డీటెయిల్స్ అడిగినా, మొబైల్ నెంబర్ అడిగినా, ఏది అడిగినా కూడా యాక్సెప్ట్ చేయకుర్రి, అనవసరంగా బుక్ కాకుర్రి. లైఫ్ దానిలో ఏం పోయేది, మీ బ్యాంక్ అకౌంట్ అకౌంట్ పక్కవి వాళ్ళ పట్టుకోడు కూడా ఏం లేదు, ఎవడు ఏం చేయలేడు. Why? Because వీళ్ళకు పొలిటికల్గా సపోర్ట్ ఉంటుంది, పోలీసులు కూడా ఏం చేయలేరు. చేసినా కూడా ఏముంది, వాడు వాడిని పట్టుకునేటప్పుడు వాళ్ళ డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. బ్యా వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఒక్క అకౌంట్ కదా, ఆల్రెడీ వీళ్ళు హ్యాక్ చేసిన అకౌంట్లతోనే మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సో వాడు దొరకబట్టేలోపు అన్ని పైసలన్నీ ఖలాస్ అయితే వాళ్ళు పట్టుకున్నా కూడా ఎవడు కూడా ఏం చేయలేడు. ఇవాళ రేపు సైబర్ క్రైమ్ కంప్లైంట్ల పెద్ద వచ్చేది ఏం లేదు, ఎవడు పట్టించుకోవట్లేదు, అది అయ్యేది కూడా కాదు, పీకేది కూడా కాదు. ఎందుకంటే మీ ఇజ్జత్ కోసం మనమే ఇయ్యం, మీ అమ్మకి ఇట్లా ఫూల్ అవుతావా అని వాడు భయపడి ఆడనే ఫూల్ అవుతాడు. నేను ఫూల్ అయినా అని చెప్పుకుంటారా, ఇజ్జత్ పోతుంది పీకితే వేయకండి పైసలు అనుకో. సో అది మ్యాటర్. సో అందుకే ఫుల్ కాకుర్రి, డబ్బులు పోగొట్టుకోకూడదు, ఇజ్జత్ పోగొట్టుకోకూడదు. Okay, thank you.